సార్ నమస్తే సార్. సార్, నిన్న షర్మిల మెగా డిఎస్సిపై ధర్నా చేసింది. ఆమెకి విషయం తెలుసా తెలీదా? విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు గతంలో ఎప్పుడూ ఇవ్వనటువంటి పోస్టులు జగన్మోహన్ రెడ్డి 14,219 పోస్టులు ఇచ్చాడు. గతంలో ఎవరూ కూడా 7,000 పోస్టులు మించి ఇవ్వలేదు. కానీ జగనన్న ఇన్ని పోస్టులు ఇచ్చి 2019లో పరిస్థితులు ప్రభుత్వ బడులు మూసేసే పరిస్థితి నుండి ఈరోజు ప్రభుత్వ బడుల్లో చేర్పిస్తే మన బిడ్డలకు ఇంగ్లీష్ మీడియం వస్తుంది, ఇంటర్నేషనల్ సిలబస్, మంచి చదువు చెప్తారు అని ప్రభుత్వ బడులకు పంపించే పరిస్థితికి తీసుకొచ్చాడు. కానీ ఈమె షర్మిల ఈ విషయాలు ఏమీ తెలుసుకోకుండా ఆమె ధర్నా చేస్తూ ఉంది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కని విని ఎరిగిన రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్మెంట్ క్యాలెండర్ను రిలీజ్ చేశాడు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో గతంలో టీచర్లు లేక, సరైన మౌలిక సదుపాయాలు లేక కొన్ని స్కూల్స్ని మూతపడిన చరిత్ర గత ప్రభుత్వం ఉంది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గొప్ప రిక్రూట్మెంట్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు షర్మిలక్క గారు ధర్నా చేయడం చాలా విరుద్ధం. ఇది చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో జరిగింది. ఇది వాస్తవాలు తెలుసుకొని షర్మిలమ్మ గారు.
సార్, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు 11 మంది ఐక్యరాజ్య సమితికి వెళ్ళారు. ఐక్యరాజ్య సమితిలో మన ప్రభుత్వ బడుల్లో విద్యా విధానం గురించి గొప్పగా చెప్పారు. అమెరికా అధ్యక్షుడి కార్యాలయంలో వైట్ హౌస్లోకి వెళ్ళేసి అక్కడంతా చూసి వచ్చారు. అమెరికా అధికారులతో మన బడి పిల్లలు, మన ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు వెళ్ళేసి వచ్చారు. ఇంత సాధించిన మన జగనన్న ప్రభుత్వంలో బడి పిల్లల గురించి, ప్రభుత్వ విధానంలో తీసుకొస్తున్న మార్పుల గురించి వీళ్ళకి ఎందుకు తెలియట్లేదు సార్?
ఇది కేవలం రాజకీయ కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్వలేక ఇదంతా రాజకీయ కుట్ర భాగమే ఈ ధర్నాలు, రాస్తారోకలు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఇంగ్లీష్ చదువుకొని అత్యున్నత స్థాయికి పోతున్నారు, చాలా హర్షిస్తున్నారు. జగనన్న పరిపాలనలో గోరుముద్ద కానీ, అదేవిధంగా నాడు నేడు కార్యక్రమాల్లో ప్రభుత్వ పాఠశాలలు కన్నీ విని మెరుగిన రీతిలో ఈరోజు విద్యా కానుక కానీ, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు, ట్యాబ్లు ఇవ్వడం కానీ, ఛానల్లో కిట్లు ఇవ్వడం కానీ, డిజిటల్ క్లాసులు కానీ చాలా పెను మార్పులు తీసుకొచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
విద్యా కానుక, ట్యాబ్లు ఇవ్వటము, ఐవీఎం ఛానల్లో ఇది టీవీలు పెట్టి డిజిటల్ క్లాసులు అందించటం.
ఆయన పరిపాలనను చూసి మనం ఆశీర్వదించాలి తప్ప విమర్శించకూడదని తెలియజేస్తుంది.
ఇది అండి ప్రజలు అనుకుంటున్నది. బడిలోకి పిల్లలను పంపుతున్నందుకే అమ్మఒడి పథకం జగనన్న ఈరోజు ఇస్తున్నాడు. షర్మిల అంటున్నది ఏమంటే ఇద్దరు పిల్లలకి ఇస్తాడు అని. కానీ అమ్మఒడి పథకం అనేది తల్లులకి ఇచ్చే పథకం. అంటే ఎవరైతే పేద బిడ్డల్ని గొర్రెల కాడికి పశువుల కాడికి పంపకుండా బడికి పంపుతారో అందుకు ఆ బిడ్డను పంపినందుకు అటెండెన్స్ 82% చూసి తల్లికి అకౌంట్లో అమ్మఒడి పథకం వేస్తున్నారు. ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్న విద్యా వ్యవస్థలోని సంస్కరణలు అర్థం చేసుకోకుండా ఈరోజు గగ్గోలు పెట్టడం, టీచర్లకి లక్షల లక్షల జీతాలు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ, ఇంగ్లీష్ మీడియంలో ట్రైనింగ్ ఇస్తూ, సబ్జెక్టు టీచర్లుగా ట్రైనింగ్ ఇస్తూ, బీటెక్ విద్యార్థులకు 12,000 ఇన్సెంటివ్ ఇచ్చి వాళ్ళ దగ్గర డిజిటల్ క్లాసులు ట్రైనింగ్లు ఇస్తూ, నెక్స్ట్ ఐబీ కరికులంను తీసుకొస్తున్నారు. దానికి వాళ్ళకి ఈ సంవత్సరం ట్రైనింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో 14,200 పోస్టులు ఇచ్చి కూడా మళ్ళీ పోస్టులు భర్తీ చేయాలి అనటం అసలు ఏమాత్రం వీళ్ళకి సబ్జెక్టు పైన అవగాహన లేదు, విద్యా వ్యవస్థ పైన అవగాహన లేదు, జగనన్న తీసుకొచ్చిన సంస్కరణల పైన వీళ్ళకు అసలు అవగాహన లేదని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
కేవలం రాజకీయ కుట్ర.
కేవలం రాజకీయ కుట్ర అని అన్న కూడా అంటున్నాడు. జై హింద్.